అందరికీ thanks అండి. ఈరోజు అసలు నేను నిజంగా నమ్మలేకపోతున్నాను, ఎందుకంటే చాలా ఇయర్స్ కష్టపడ్డాం, ఫైనల్గా ఒక మంచి రిజల్ట్ వచ్చింది అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక సినిమా బాగుందంటే దాని వెనుక ఒక ఓన్లీ డైరెక్టర్ ఒక్కడే ఉండడు, టీం ఉంటుంది. ఇది అందరూ కలిస్తేనే వస్తుంది అవుట్పుట్, మంచి అవుట్పుట్ అనేది. So first my producers M Srinivasulu sir and D Venugopal గారు. ఇప్పుడు మన మీద ఎంతో అంత ఇన్వెస్ట్ చేస్తున్నారంటే అది చాలా చిన్న విషయం అయితే కాదు. నన్ను నమ్మి ఇంత ఇన్వెస్ట్ చేసినందుకు అసలు నేను ఎప్పుడు అసలు లైఫ్లో ఎప్పుడు మర్చిపోను అసలు. ఎందుకంటే అది అందరూ అనుకోవచ్చు ఏముంది అనుకోవచ్చు, కానీ లోపల ఉంటుంది, అరే మన గురించి ఇంత పెట్టారు, ఎవరు పెట్టరు. మన ఇంట్లో పేరెంట్సే ఒక 10,000 20,000 అడిగితే అరే ఏంట్రా షార్ట్ ఫిల్మ్ తర్వాత అనేది, బట్ ఇంత అమౌంట్ నా పెట్టారంటే సీరియస్గా thank you sir. ఎప్పుడు మర్చిపోను సార్, గుర్తుంటారు. అండ్ ఈపీగా చేసిన అనిల్ అన్న, ఓన్లీ ఈపీ కాదు, లిరిక్స్ చేశాడు, యాక్టింగ్ చేశాడు, ఆల్ ఇన్ వన్. నేను ఎప్పుడూ అంటున్నాను, ఇంత ఇక్కడ వరకు వచ్చిందంటే సినిమా మెయిన్ రీజన్ అన్ననే. అన్న గుర్తుంటుంది నీకు, మొన్న ప్రీలీజ్ ఈవెంట్లోనే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఇంక ఇది ఎన్ని రోజులు ఈ జర్నీ కొనసాగుతుందో తెలియదు, ఎప్పటికీ ఖచ్చితంగా నువ్వు నాతో ఉండాలి, ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలి. Thank you for that. And Mark Prashanth అన్న, సినిమా చూసిన వాళ్ళందరూ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందరూ అన్నారు. యాక్చువల్లీ అన్న చాలా సార్లు తర్వాత మొన్న చూశాడు, క్యూబ్లో చూశాడు సినిమా. అరే నేనే నా ఇంత చేసిందే అనుకున్నాడు. బట్ నెక్స్ట్ డే ఎక్స్పీరియన్స్ చేసిన ప్రతి ఒక్కరు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది, చాలా బాగా చేశారని చెప్పారు. Thanks అన్న. శ్రవణ్ అన్న, డిఓపి అండ్ ఎడిటింగ్, విజువల్స్ అందరికీ నచ్చాయి. ఈ మూవీకి గ్రేడింగ్ కూడా అలానే చేశాడు, మూవీ గ్రేడింగ్ కూడా. అసలు మేము ఎన్ని వర్షన్లు చేసామో ఈ గ్రేడింగ్ అనేది, ఎందుకంటే మారుతున్న ట్రెండ్ కొద్దీ కొంచెం మారాలి, కొంచెం గ్రేడింగ్ చేంజ్ చేయాలని నాకంటే ఎక్కువ. Thanks అన్న. ఇంకా మా టీంలో నేను ఎప్పుడూ అనుకుంటున్నాను, అరే మన దగ్గర ఇంత ఉంది, ఎందుకు మనం ముందుకు వెళ్ళట్లేదు, మన నుంచి నువ్వైనా ముందుకు వెళ్ళాలి. ఫస్ట్ టైం ఎప్పుడు అనుకునేవాడిని, శ్రవణ్ అనే ఆ పర్సన్ మాత్రం ముందుకు వెళ్ళాలి, మాకంటే ముందుకు వెళ్ళాలి, ఎందుకంటే తన దగ్గర అంత వర్క్ ఉంది. సో నువ్వు ఖచ్చితంగా ముందుకు వెళ్తావని ఈ సినిమా నేను ఎప్పుడో చెప్పాను, సినిమా చేసినప్పుడు చెప్పాను, ఒక మంచి సినిమా పడితే ఖచ్చితంగా నీకు ఒక మంచి పేరు వస్తుందన్న, ఖచ్చితంగా నువ్వు మంచి సినిమాలు చేస్తావని చెప్పాను. ఆ సినిమా ఇదే అవుతుందని అనుకుంటున్నాను. Thanks అన్న. అండ్ మహి అన్న, ఏం చెప్పాలి, అందరూ సినిమా చూసిన వాళ్ళందరూ అంటున్నారు, అరే భలే చేశాడు రా అబ్బాయి, భలే చేశాడు రా అబ్బాయి. ఎందుకంటే మన తెలుగులో ఉన్న వాళ్ళకి చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుసు, తమిళ ఉన్న వాళ్ళు అందరికీ తెలుసు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు చాలా తక్కువ కదా, అందరూ అసలు భలే చేశాడు. ఎందుకంటే చాలా కష్టమైన థింగ్ ఏంటంటే ఒక క్యారెక్టరైజ్డ్ బేస్డ్ ఫిలిం తీసినప్పుడు చాలా కష్టం అవుద్ది, సినిమా అంతా తన చుట్టే తిరుగుతుంది. ఖచ్చితంగా తను కొంచెం అటు ఇటు చేసినా కూడా వర్కౌట్ అవుతుంది, సినిమా ఫెయిల్ అవుతుంది, నాకు తెలుసు, అది 100% తెలుసు, ఎందుకంటే నేనే సినిమాని జడ్జ్ చేస్తాను కాబట్టి. సో మహియానా ఒక్క నెగిటివ్ కూడా రాలేదు. ప్రతి ఒక్కరు నీ పర్ఫార్మెన్స్ నచ్చింది. ఈ సినిమా ఒకవేళ ఎవరైనా హిట్ అన్నారంటే అది నీ వల్లే, ఎందుకంటే నీ క్యారెక్టర్ నచ్చి, ఎందుకంటే ఖచ్చితంగా క్యారెక్టర్ డ్రైవ్ చేయాలి సినిమా మొత్తం. Thanks అన్న, మహేనా అండ్ యష్నా. సీత అంటే నాకు బాగా ఇష్టం ఆ పేరు, ఎందుకంటే నేను నా షార్ట్ ఫిల్మ్స్లో ప్రతి దాంట్లో సీత అనే పేరు పెట్టేది నా షార్ట్ ఫిల్మ్. అందుకోసమే యాక్చువల్గా మీ మూవీలో ప్రతి ఒక్కరికి 2 లెటర్సే ఉంటాయి నేమ్స్. నీలా, సూరి, గిరి అందరికీ 2 నేమ్స్ పెట్టాను. సీత పేరు కూడా అంతే. నా షార్ట్ ఫిల్మ్ నుంచి నాకు సీత అనే క్యారెక్టర్ అంటే చాలా ఇష్టం. సో ఈ మూవీ కూడా సీత అని పేరు పెట్టాను. ఆ క్యారెక్టర్ ఉన్న ఇంపార్టెన్స్ అది ఖచ్చితంగా మీరు మూవీ చూస్తే తెలుస్తుంది. చాలా ప్యూరిటీగా ఉంటుంది. ఎందుకంటే నాకు అమ్మాయిలను శారీస్లో చూడడం ఇష్టం. వాళ్ళు అందంగా కనిపిస్తారని అలా అని కాదు, ఏదో ఒక దైవత్వం కనిపిస్తుంది. అలా చూస్తే అరే నిండుగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you Sita. అందరిని కవర్ చేసాను అనుకుంటున్నాను. బట్ ఫైనల్గా రైట్ సారీ, చాలామంది చేశారు. అందరినీ ఒప్పించడం కొంచెం స్టార్టింగ్లో కష్టమైనా లాస్ట్కి అందరూ అంటే ఈ అబ్బాయి బాగా తీస్తున్నాడు, ఈ అబ్బాయిలో అందరు నమ్మింది ఒకటే, ఈ అబ్బాయిలో ఏదో ఎమోషన్ ఉంది, వీడు చేస్తాడు ఖచ్చితంగా, అందరు నమ్మారు. నాకు తెలిసి వాళ్ళు కూడా మూవీ అందరు చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. అరే శుభలేఖ సుధాకర్ గారైనా, రామ్కీ గారైనా, బబ్లు పృథ్వీ గారైనా, చిత్రం సీను గారైనా, సురభి ప్రవతి మదర్ క్యారెక్టర్ సురభి ప్రవతి గారైనా అందరికీ నచ్చుతుంది, వాళ్ళు చూస్తారు. అందరికీ thank you నేను అడగగానే చేసినందుకు. నేను సినిమా నిన్న పడింది, నిన్న పడిన తర్వాత చిన్న టెన్షన్ అయిపోయింది. ఫస్ట్ సినిమా కదా, షార్ట్ ఫిల్మ్ అప్పుడు కూడా ఇంత షార్ట్ ఫిల్మ్ యూట్యూబ్లో కరెక్ట్గా వాడు లింక్ ఇచ్చి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా నాకు టెన్షన్ ఉంటుంది. నాకు ఆ టెన్షన్ ఎప్పుడు షార్ట్ ఫిల్మ్కి ఉంది, సినిమాకి ఉంది, భయం భయంగా ఉన్నాను. అందరు చెప్తున్నారు అరే సినిమా బాగుంది, సినిమా బాగుంది, నీ రైటింగ్ బాగుంది, డైలాగ్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి రా అంటే టెన్షన్ ఇంకా ఇది నమ్మాలా వద్దా, నమ్మాలా వద్దా నేను చాలా టెన్షన్ పడుతున్నా. ఒక కాల్ వచ్చింది నాకు, ఆ ఊర్లో నుంచి ఒక కాల్ వచ్చింది. థియేటర్ ఆపరేటర్ నాకు మెసేజ్ పెట్టాడు, అరే అసలు మేము అనుకోలేదండి సినిమా చాలా బాగుందని ఒక మెసేజ్ పెట్టాడు. అసలు నాకు అదే, ఎందుకంటే నేను అదే థియేటర్లో చాలా సినిమాలు చూశాను, ఆ థియేటర్ ఆపరేటర్ నాకు మెసేజ్ పెట్టాడు, చాలా బాగుంది సార్ సినిమా, మీరు బాగా తీశారని. నా సినిమాని నేను 10 సంవత్సరాలు చదువుకున్న నా టీచర్ ప్రమోట్ చేస్తున్నాడు, నేను 10 సంవత్సరాలు ఫ్రెండ్షిప్ చేసిన నా ఫ్రెండ్స్ ప్రమోట్ చేస్తున్నారు, మా పేరెంట్స్ అందరు ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళకి నేను ఏం చెప్పలేను, thank you అండి, అందరికీ thank you. లాస్ట్లో ఈ సినిమా ఇది 2.5 years కష్టపడ్డాము, ఒక 2.5 hours content తీసాము. అండ్ 2 నిమిషాలు రివ్యూ ఇచ్చి చెప్పేస్తున్నారు. రివ్యూ ఇవ్వడం నేను తప్పు అనను, అది ఖచ్చితంగా మీ individuality opinion. But one thing, ఒక బాలేని సినిమాని బాగాలేదని మీరు ఎంత ధైర్యంగా చెప్తున్నారో, ఒక బాగున్న సినిమాని ఇది బాగుందని దాన్ని బతికించే బాధ్యత కూడా మీదే. మీరు ఖచ్చితంగా మా సినిమాకి రివ్యూ ఇచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నాను. ఈ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మా టీం అందరి గురించి చెప్తున్నాను. ఈ సినిమాలో ఏం డైలాగ్ ఉంటుందంటే, జీవితంలో ఓడిపోవడం తప్పు కాదు, ఓడిపోయిన తర్వాత ఆగిపోవడం తప్పని ఒక డైలాగ్ ఉంటుంది. నేను సినిమాలనే ఓడిపోతేనే గెలవాలి, ముందుకెళ్ళాలని, ఆగిపోద్దని చెప్పిన వాడిని. సినిమా బాగుంది అంటున్నారు, నచ్చింది అంటున్నారు, ఇంకా నేను నా టీం ఆగిపోము. We do best movies for audience. Thank you అందరికీ, thank you.